అభివృద్ధి సంక్షేమ పథకాలకు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదని ఆత్మ committee chairman Bhaskarachari, vice M P P police Rajulu అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రోటోకాల్ పాటించకుండా అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడం బాధాకరమన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామంలో గ్రామ పంచాయతీ నూతన భవన ప్రారంభోత్సవానికి మంత్రి కొండా సురేఖ రావడాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. కావాలని స్థానిక కాంగ్రెస్ నాయకులు ప్రోటోకాల్కు విరుద్ధంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పేరు నాలుగో స్థానంలో చేర్చడం సరైంది కాదన్నారు. ప్రోటోకాల్కు విరుద్ధంగా వ్యవహరించడం పట్ల నల్ల బ్యాడ్జీలు ధరించి బీఆర్ఎస్ నాయకులు నిరసన వ్యక్తం చేయడంతో పాటు మంత్రి కార్యక్రమానికి హాజరు కామని తేల్చి చెప్పారు. మరోసారి ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా చూడాలన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ సాయిలు, బీఆర్ఎస్ లింగం, సత్యనారాయణ నాయకులు పాల్గొన్నారు.
మా గౌరవ మరి శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారి పేరు మరి నాలుగో స్థానంలో పెట్టారు. ఇదివరకు గతంలో చూసినట్టుంటే ఎవరైతే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటాడో ఇన్ఛార్జ్ మంత్రి ప్రారంభకులు ఉంటారు, తర్వాత గౌరవ శాసనసభ్యులు ఉంటారు, తర్వాత మిగతా మంత్రులు ఎవరైనా ఉన్నట్టుంటే వాళ్ళ పేర్లు ఉంటుంది. అది మరి గత ప్రభుత్వంలో కానీ ఇంకా ఇంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, మొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరి ఇదే విధానాన్ని అనుసరించింది. మరి ఇవాళ ఎక్కడ లేని విధంగా కొత్తగా మరి ఇవాళనే మా మండలానికి వస్తున్నటువంటి మంత్రి గారు మరి ప్రోటోకాల్ విషయంలో మరి తప్పు జరిగింది కాబట్టి మేము దాన్ని తీవ్రంగా నిరాశపడ్డాం. ఎందుకంటే ఈరోజు మంత్రికి ఘన స్వాగతం చెప్పాలని నిర్ణయించుకున్నాం. మాకు ఇక్కడికి వచ్చి చూసే వరకల్లా ఇక్కడ ప్రోటోకాల్లో మాకు తీవ్ర నిరాశ వ్యక్తమైంది. దీనికి నిరసనగా మేము ఈ యొక్క సమావేశాన్ని, ఈ యొక్క ప్రారంభోత్సవాలను బైకాట్ చేస్తూ ఉన్నాం. మరి గతంలో జరిగినట్టు కాకుండా మరి ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి చర్యలు జరగకుండా నిజంగా కూడా న్యాయబద్ధంగా ప్రోటోకాల్ ఏదైనా ఉన్నదో దాని ప్రకారం నడవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ గ్రామ పంచాయతీకి సచే సచే లోకనబండో పాపం స్వర్గీయుడు రామలింగారెడ్డి గారు మా గ్రామానికి శాంక్షన్ చేసిండు. ఆయన పేరును శిలాఫలకం మీద పెట్టాలని ఈ గత ప్రభుత్వం ఏ ఏ వింగులకి వెళ్ళి నిధులు తీసుకొచ్చినాం కాబట్టి ఆ ప్రత్యేకంగా ఏ ఏ నిధులు ఎక్కడి నుంచి తీసుకొచ్చినాం, ఎవరెవరు ఇచ్చిర్రు అని చెప్పేసి ఆ నిధులను దాని మీద ఫ్లెక్సీ దాని మీద దాని మీద చూపించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకున్నా. గ్రామ సర్పంచ్ ఒంటెద్దు పోకడతోటి ఇది నేనే నా ఇష్టం నా ఇష్ట రకంగానే జరుగుతుందని చెప్పడం కొద్దిగా బాధ అనిపించింది. ఇంకోటి, నిజంగా కూడా చట్ట ప్రకారంగా చట్టానికి లోడై చట్టం చట్టానికి వ్యతిరేకంగా పోవద్దని చెప్పేసి మనిషిని మంత్రి గారిని స్వాగతిస్తున్నాం. నిజంగా అభివృద్ధిని అడ్డుకోవద్దని చెప్పేసి నిజంగానే మేము అభివృద్ధిని అడ్డుకున్నట్టు అడ్డుకున్నట్టయితే వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతే గ్రామానికి వచ్చే నిధులు రాకుండా పోతే అని చెప్పేసి బాధతోటి స్వాగతిస్తున్నాం. తప్పకుండా మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.